ఓం శ్రీ వరలక్ష్మీ దేవ్యై నమః. ఈరోజు వరలక్ష్మి శుక్రవారం, అంటే శ్రావణ పూర్ణిమకు ముందొచ్చే శుక్రవారం రోజు ఈ వరలక్ష్మీదేవిని ఎవరైతే ఆరాధిస్తారో వారు కోరుకున్న వరాలన్నీ ఇస్తానని చారుమతికి శ్రీ మహాలక్ష్మి స్వయంగా అభయమిస్తుంది. అప్పటి నుంచి కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ వస్తున్నాం. అయితే ఈరోజు ఉదయాన్నే పూజాది కార్యక్రమాలన్నీ అయిపోయాయి. అందరం చక్కగా వాయనాలు, పసుపు కుంకుమలు పంచుకున్నాము. అయితే సా రాత్రి అయ్యాక గుడికి అంటే ఇంకా మిగిలిన వాళ్ళందరికీ గుడిలోనే ఇచ్చుకుందాం అనుకొని గుడికి వచ్చి చూస్తే మనసంతా నిజంగా అమ్మవారిని చూడకముందే ఈ చిట్టి తల్లుల్ని చూస్తే మనసంతా పరవశించిపోయింది. నిజంగా కూడా వర్షం పడుతుంది కుంభవృష్టిగా. ఆ వర్షంలో కూడా ఇంతమంది అమ్మాయిలు చక్కగా పద్ధతి ప్రకారం వచ్చి అమ్మవారిని దర్శించుకొని అక్కడ కూర్చుని పూజా కార్యక్రమాలన్నీ చేసి తమ భక్తిని చాటుకున్నారు. ఈ మధ్యకాలంలో అందరికీ ఒక భయం పట్టుకుంది ఏంటంటే, అసలు ఈ ఆచారాలు, పద్ధతులు, సాంప్రదాయాలు తర్వాతి తరం వాళ్ళు ఆచరిస్తారా అని, మనతోటే అంతమైపోతాయేమో అనే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. కానీ వీళ్ళందరినీ చూశాక నిజంగా అంటే నిజంగా మనసులో ఎంత ఆనందం కలిగిందంటే, ఇలా పెద్దవాళ్ళు రావడం అనేది సర్వసాధారణం. కానీ ఇలాంటి పిల్లలు జస్ట్ పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు ఇలా ఆలయానికి వచ్చి పొందిక్క కూర్చొని అమ్మవారికి నమస్కరించి పూజాది కార్యక్రమాలన్నీ నిర్వహించి ఆ తీర్థప్రసాదాలు తీసుకొని తర్వాత ఒక నిమిషం పాటు అక్కడ కూర్చొని అలా వాళ్ళు పద్ధతిగా మాట్లాడడమైనా, పెద్దవాళ్ళకి నమస్కరించడమైనా, అంటే నేటి తరం కూడా పద్ధతులను పాటిస్తూ మన పెద్దల మాట చద్దన్నం మూట అనే మాటలను నిజం చేస్తారని మనస్ఫూర్తిగా అనిపించింది. వరలక్ష్మి అమ్మవారి దయ మనందరి మీద ఉండాలని, ఆ తల్లి మనలో మంచితనాన్ని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా పదిలపరుస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మకు నమస్కరించుకున్నాను. ఇంట్లో వరలక్ష్మి అమ్మవారు, అలాగే బయట దుర్గమ్మ, ఇలా వీళ్ళందరూ కూడా మనల్ని పద్ధతిగా నడిపించాలని, మనందరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ వచ్చాను.